Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి రాజ సంస్థాన చిట్ట చివరి రాజు వివిఆర్కే యాచేంద్ర శత జయంతి వేడుకలను ఆయన కుటుంబ సభ్యులతో పాటు రాజాగారి అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించుకున్నారు. పట్టణంలోని కైవల్య నది తీరాన ఉన్న ఆయన విగ్రహం వద్ద పూలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన కుమారులు డాక్టర్ సాయికృష్ణ యాచేంద్ర, మనుమడు సర్వజ్ఞ కుమార యాచేంద్రలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీతికి నిజాయితీకి మారుపేరుగా వెంకటగిరి అభివృద్ధి కొరకు తన సొంత ఆస్తులను సైతం దానం చేసిన మహా దానకర్త అని పెద్దరాజా సేవలను కొనియాడారు. వెంకటగిరి రాజా కుటుంబీకులు ఆయన ప్రతి అభిమాని ఆయన యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా కృషి చేయాలని అభిమానులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వారి యొక్క అభిమానులు ఆవుల వెంకటేశ్వరరావు, కావేరిపాకం రమేష్, గుమ్మలపు ఢిల్లీబాబు, వల్లభనేని మధునాయుడు, పునుగోటి సుబ్రహ్మణ్యం నాయుడు, ప్రముఖ న్యాయవాది పూనమల్లి జయప్రకాష్ జెట్టి, జలగం కామాక్షమ్మ, ఎంఏ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాన్నగారి వివివిఆర్కే యాచేంద్ర గారి నూరవ పుట్టినరోజు. వారు మన మధ్యలో లేకున్నా కూడా వారి ఆశయాలు మా కుటుంబంలో ఇంకా సజీవంగా ఉన్నాయి. అవన్నీ మేము అనుసరిస్తూనే వస్తున్నాం. వారు దివంగతులై పద్నాలుగు సంవత్సరాలు అయినా కానీ ఇంకా వారు చిరస్మరణీయులై నిజమైన కీర్తిశేషులై వారు ఉన్నారని మన వెంకటగిరి ప్రజలందరి భావన. వెంకటగిరి ప్రజల అందరి అభిమానాన్ని పొందిన మా నాన్నగారు ఈరోజు వారు ఉండుంటే నూరు సంవత్సరాలు పుట్టినరోజు అయినా వారి స్ఫూర్తి ఇంకా మనలో మిగిలే ఉంది. దాన్ని మేము కాపాడుకుంటూ వస్తున్నాం. ఎవ్వరికీ అపకారం చేయకూడదని, ఉపకారం మాత్రమే చేయాలని, ప్రాణం మీదకు వచ్చినా కూడా అసత్యం ఆడకూడదని, అవకాశానికి ఏది వీలుంటే అది మాట్లాడటం, అది చేయటం అది కాదు ధర్మం. ధర్మాన్ని పాలించాలని, ధారయతీతి ధర్మ అన్న మాటని సాకారం చేసి ప్రతి ఒక్కరూ సద్ధర్మ మార్గంలో, సనాతన మార్గంలో ప్రతి ఒక్కరూ చరించాలని వారి ఆశ, వారి ఆశయం, వారి ఆకాంక్ష కూడా. దానికోసమే మా కుటుంబ సభ్యులందరూ పాటించడానికి మేమందరం కృత నిశ్చయులై ఉన్నాం. మీరందరూ కూడా మా వెంకటగిరి సంస్థానం అభిమానులుగా మీరు కూడా అదే విధంగా ఉండాలని, నాన్నగారి ఆశయాలని నిలబెట్టాలని హృదయపూర్వకంగా ఈ వర్ష సమయంలో కూడా మీరు మీ హర్షాతిరేకాన్ని వెలిపుచ్చుతూ ఇక్కడికి వచ్చిన దానికి మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
స్వర్గీయ వివివిఆర్కే యాచేంద్ర గారి వందవ జయంతి అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నవంబర్ పద్నాలుగో తేదీ వారు జన్మించారు వెంకటగిరిలోనే. వారు జన్మించి ఈ రోజుకు వంద సంవత్సరాలు. వారు స్వర్గస్థులైంది రెండు వేల పదిలో. వారు స్వర్గస్థులైనప్పటి నుంచి కూడా వారు ప్రతి పుట్టినరోజు నాడు అనేక మంది మా శ్రేయోభిలాషులు మేము కలిసి వారి జన్మదిన కార్యక్రమాలు జరుపుతూ వచ్చాం. కొన్నిసార్లు అన్నదానం చేస్తూ వచ్చాం, కొన్నిసార్లు అనేక వేరే కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. ఈసారి కూడా వారికి అత్యంత ఇష్టమైన అన్నదానం, వారికి అన్నదానం అంటే చాలా ఇష్టం. భారీగా అన్నదానం చేయాలని తలపెట్టాం. కానీ వాతావరణం సహకరించిన దానివల్ల దాన్ని మరొక రోజుకి డేట్ బట్టి కాకుండా వారి ఆశయం ముఖ్యం కాబట్టి వారికి అది మరొక రోజు చేయాలని నిర్ణయించాం. ముందుగా అది అందరికి తెలియజేసుకుంటున్నాను. దాని తర్వాత ఇంత వర్షాల్లో కూడా ఇంతమంది మా శ్రేయోభిలాషులు వచ్చి మాతో పాటు పాల్గొని మా తాతగారికి పూల అలంకరణ చేయటంలో పాల్గొన్న దానికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను, నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తాతగారి గురించి ఒక నాలుగు మాటలు చెప్పాలంటే బహుశా నేనే చెప్పాలేమో, ఎందుకంటే వాళ్ళ సమకాలీకులు ఎవరు లేరు, చాలా వరకు అందరూ స్వర్గస్థులు అయ్యారు. వారు ఒక ప్రత్యేక వ్యక్తి. వారు ఒక ప్రత్యేక వ్యక్తి అని చెప్పే దాంట్లో ఎటువంటి ఆలోచన సందేహం లేదు. ఎందుకంటే వారు ఏ దానం చేసినా గుప్తదానాలు చేసేవారు. వారు చేసి చెప్పినాటివి చేసినాటివి ఎవరికి చెప్పుకునేవారు కాదు. వారు మితభాష, మనలాగా ఎక్కువ మాట్లాడేవారు కాదు. వారు వెంకటగిరికి వారు చేసినట్లు ఒక వ్యక్తిగా ఒక వ్యక్తిగా వారు చేసినంత మేలు వెంకటగిరికి ఇంకెవరు చే చేసుండకపోతారని నేను అనుకుంటున్నాను. కేవలం రాజకీయ కోణంలోనే కాదు నేను చెప్పింది, పరిపాలన కోణంలో మా పూర్వులు ఇక్కడ ఇక్కడి నుంచి రాజ్యం పరిపాలించారు, దాదాపు అనేక చోట్ల నుంచి పరిపాలించారు. మాది ఒక వెయ్యి సంవత్సరాల పైన చరిత్ర. నేను ముప్పై మూడో తరం, వెయ్యి సంవత్సరాల చరిత్ర. అందులో ఎందరో గొప్ప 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 వీరులు ఉన్నారు, గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. సాహిత్యంలో, యుద్ధాల్లో అనేక కార్యక్రమాలు చేశారు. ఆ గొప్ప వ్యక్తుల్లో మా తాతగారు కూడా మొదటి స్థానంలో ఉంటారని నేను సగౌరవంగా చెప్తున్నాను. ఎందుకంటే రాజ్యాలు పంతొమ్మిది వందల నలభై ఏడులో పోయిన తర్వాత ఎన్నో జమీందారీ కుటుంబాలు జీవన వ్యవస్థ కూడా ఇబ్బంది పడి కనుమరుగు అయిపోయారు. కానీ మా తాతగారు ఇంకా రాజ్యాలు లేవు, మనం సామాన్యులు, ఈరోజు సామాన్యులుగా బతకాలని వారు అర్థం చేసుకొని, మా కుటుంబం ఈ రోజుకి ఇంత మాత్రం ఉందంటే వారు అర్థం చేసుకొని ఈరోజు జీవితం బట్టి వారు సాగించారు. రాజ రాజరికం ఉంటూనే రాజ్యాలు పోయినా రాజరికంలో ఏవేవి పద్ధతులు ఉన్నాయో అవన్నీ నడుపుతూనే మళ్ళీ సామాన్యంగా ఉండి వాళ్ళు వారు అరవైలో రాజకీయాల్లో కూడా రావటం జరిగింది. నేను ప్రజాసేవ చేయాలా, నా వెంకటగిరి ప్రజలకి నేను అండగా ఉండాలని చెప్పి వారు రాజకీయాల్లో కూడా జరగటం రావటం జరిగింది. అనేక కార్యక్రమాలు వారు రాజకీయంలో చేసిన అప్పుడు పోరేపల్లి వెంకట సుబ్బయ్య గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా గెలిచిన దానికి వారు సహకారం చాలా ఉండేది, పెద్దలుంటే తెలిసుండేది. అట్టే మా చిన్నాన్నగారు శాసనసభ్యులైంది మీకు తెలుసు, వారు శాసనసభ్యులైంది, వారు ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. అంతకుముందు అరవై ఏడు నుంచి డెబ్బై నాలుగు వరకు అనుకుంటా వారు శాసన ఎమ్మెల్సీగా ఉన్నారు. అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ రాజకీయ కోణంలో కాకుండా వ్యక్తిగత కోణంలో కొన్ని చెప్పుకోవాలంటే సబ్స్టేషన్, వెంకటగిరికి ఈరోజు కరెంట్ వచ్చిందంటే దానికి ముఖ్య కారణం మా తాతగారే. కరెంటు తేవటమే కాదు, ఇక్కడ సబ్స్టేషన్ పెట్టేదానికి స్థలం లేకపోతే వారు సొంతంగా పెంచుకున్న మామిడి తోట ఈరోజైతే ఏ సబ్స్టేషన్ ఉందో ఇంకా మీరు మామిడి చెట్లు చూడొచ్చు, అది ఇచ్చేయటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వాళ్ళకి ఉపాధి కావాలంటే వీళ్ళకి ట్రైనింగ్ కావాలని దాదాపు నలభై యాభై సంవత్సరాల కిందే ఐఐటి పెట్టారు. అది IT ITI, అది మీకు తెలుసు ఈరోజు ఉందని. అదేవిధంగా ఘోష హాస్పిటల్, ఇటువంటి కార్యక్రమాలు, high school high school R V M high school, మొదటి బ్యాంకు, మొదటి ఆంధ్రా బ్యాంకు మన వెంకటగిరి పట్టణంలో కూడా బ్యాంకు ఉండాలని వారు ఆంధ్రా బ్యాంక్ తేవటం జరిగింది. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు నా చుట్టూ ఉండే వాళ్ళే చెప్తా ఉన్నారు, ఎన్నో కార్యక్రమాలు వెంకటగిరి కోసం వారు చేశారు. కాబట్టి నేను ఇంతకుముందు మాట్లాడుతూ ఒక వ్యక్తిగా వెంకటగిరికి అంత చేసిన వారు, వారిని వారంత చేసిన వారు ఎవరు లేరని నా ఉద్దేశం. అది తప్పుంటే నన్ను క్షమించండి, కానీ నా ఉద్దేశం అయితే అది. అటువంటి వ్యక్తికి మనం అందరం వెంకటగిరి ప్రజలందరూ వారి వారిని ఆదర్శంగా తీసుకొని వారి జీవితమే ఒక మెసేజ్గా తీసుకొని మనం అందరం దాన్ని పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.